하나님께서 주신 말씀 중에 우리가 잊어버리지 말아야 될 중요한 부분들을 공부해 보도록 하겠습니다.
దేవుడు మనకు ఇచ్చిన వాక్యములలో రండి మనమెన్నటికీ మరిచిపోకూడని ముఖ్యమైన భాగాలను అధ్యయనం చేద్దాం. రండి ప్రకటన 14వ అధ్యాయం 3వ వచనము వద్దకు వెళ్దాం.
요한계시록 14장 3절의 말씀을 보도록 하겠습니다. 저희가 보좌와 네 생물과 장로들 앞에서 새 노래를 부르니 땅에서 구속함을 얻은 14만 4천 인밖에 능히 이 노래를 배울 자가 없더라.
వారు సింహాసనము ఎదుటను, ఆ నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ 144,000 మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు.
이 사람들은 여자로부터 더럽히지 아니하고 정절이 있는 자들, 어린 양이 어디로 인도하는지 따라가는 자니 사람 가운데 구속을 받아 처음 익은 열매로 하나님과 어린 양에게 속한 자들이라 하였습니다.
వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారును, స్త్రీ సాంగత్యము ఎరుగని వారునయుండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్ల ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుష్యులలో నుండి కొనబడినవారు.
어린 양이 어디로 인도하는지 따라간다고 하는 것은 결국 모든 어떤 생각과 결정과 판단을 누구에게 맡긴다는 뜻입니까?
గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళునో అక్కడికెల్లా వారు ఆయనను వెంబడిస్తారు. దాని అర్థం ఏమిటి? వారు తమ తలంపులు, నిర్ణయాలు మరియు తీర్పులన్నిటినీ ఎవరికి అప్పగిస్తారు?
그만큼 이 하나님을 신뢰하는 무리들이라는 뜻이 되겠습니다.
కాబట్టి వారు దేవుడిని పరిపూర్ణంగా విశ్వసించారని దీని అర్థం.
신뢰하지 아니하는 가운데서는 순종이 나올 수가 없습니다.
నమ్మకం లేకుండా విధేయత ఉండనేరదు.
신뢰하지 못하는 가운데서는 항상 자기 생각이 앞서고 주변에 전문가적인 어떤 말씀을 하는 사람들의 말에 귀를 기울일 수밖에 없는 것이죠.
నమ్మకం లేకుండా మన స్వంత తలంపులు ఎల్లప్పుడూ ప్రబలుతాయి. మరియు మన చుట్టూ ఉన్న నిపుణుల వలె మాట్లాడే వారికి మనం చెవి యొగ్గుతాము.
하나님을 믿노라고 하면서도 하나님께서 주신 그 말씀보다는 내가 생각하고 내가 판단하고 내가 경험하는 그 일을 항상 우선시합니다.
మనము నేను దేవుణ్ణి విశ్వసిస్తాను అని చెప్పినప్పటికీ దేవుడు చెప్పిన దానికంటే మనమెల్లప్పుడూ మనం తలంచుదుమో, నిర్ణయించుకుంటామో మరియు అనుభవంగా తెలుసుకుంటామో దానికి ప్రాధాన్యతనిస్తాము.
이제껏 순종치 못했던 그런 삶이었다면 올해부터는 재정비해 보도록 합시다.
ఇప్పటి వరకు మనం అవిధేయతగా ఉన్నట్లయితే ఈ సంవత్సరం నుండి మన జీవితాన్ని పునర్వ్యవస్థీకరించుకోవడానికి ప్రయత్నిద్దాం.
하나님의 뜻이 과연 무엇일까?
దేవుని చిత్తమేమిటి? దేవుడిని సంతోషపెట్టుటకు నేనేమి చేయగలను?
기뻐하시는 바가 무엇일까? 그 순종하는 어떤 삶을 살기 위해서 내가 이 순간 해야 할 일들이 무엇일까?
విధేయతగల జీవితం జీవించడానికి ఈ క్షణంలో నేనేమి చేయవలెను?
다시 한번 생각하면서
రండి దీని గురించి మరొకసారి ఆలోచిద్దాం. తద్వారా మనందరము దేవునికి ఆమోదయోగ్యంగా ఉండే శేషించిన స్త్రీ యొక్క సంతానంగా మారగలము.
기쁘시게 받아들일 수 있는 레위의 남은 자손들이 다 될 수 있기를 바라겠습니다.
రండి హెబ్రీయులు 11వ అధ్యాయం 8వ వచనము చూద్దాం.
히브리서 11장 8절의 말씀,
అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను.
믿음으로 아브라함은 부르심을 받을 때 순종하여 장래 기업으로 받을 땅에 나갈새 갈 바를 알지 못하고 나갔으며, 자기의 미래가 어떻게 되는지에 대한 물질적인 잣대를 가지고 생각한 것이 아니고 오직 믿음을 가지고 하나님 말씀에 순종하는 어떤 삶을 살았다고 했습니다.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలువెళ్ళెను. తన భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఆలోచించుటకు అతడు భౌతిక ప్రమాణాలను ఉపయోగించలేదు, కాని విశ్వాసము కలిగి దేవుని వాక్యమునకు విధేయతగా జీవించాడు.
자, 이렇게 됨으로 말미암아 믿음의 조상이라는 귀한 칭호를 받을 수가 있었지 않습니까?
దీని ద్వారా అతడు విశ్వాసపు పితరుడు అనే అమూల్యమైన బిరుదును పొందలేదా?
9절에 계속
రండి 9వ వచనముతో కొనసాగిద్దాం. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశములో ఉన్నట్టుగా వాగ్దత్త దేశములో పరవాసులైరి.
믿음으로 저가 외방에 있는 것 같이 약속하신 땅에 우거하고 동일한 약속을 유업으로 함께 받은 이삭과 야곱으로 더불어 장막에 거하였으니 이는 하나님의 계획하시고 지으실 터가 있는 성을 바랐습니다.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై యున్నాడో పునాదులుగల ఆ పట్టణము కొరకు అబ్రాహాము ఎదురుచూచుచుండెను.
믿음으로 사라 가지고 나 있는 것 감산하였으나 잉태하는 힘을 얻었으니 이는 약속하신 이를 믿으신 줄 알고 이는 그 죽은 자와 방불한 한 사람으로 말미암아 하늘의 바다 같은 또 해변에 무수한 모래와 같이 많이 생육하였나니.
విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ యొకని నుండి సంఖ్యకు ఆకాశనక్షత్రములవలెను సముద్రతీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుకవలెను సంతానము కలిగెను.
히브리 11장에 등장하고 있는 이 믿음을 가진 사람들의
హెబ్రీయుల గ్రంథం 11వ అధ్యాయములో విశ్వాసము కలిగియున్న ప్రజలు కనపడుచున్నారు.
신앙적인 행위에 가장 으뜸으로 잡고 있는 것이 순종이었습니다.
వారి విశ్వాసము యొక్క అత్యంత విశేషమైన భాగము అనగా విధేయత. వారు దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించినందున దేవుడు వారికి ఏ మాటలు ఇచ్చినను వారు ఇది నిజమైయుండాలి అని తలంచారు.
그만큼 믿기 때문에 하나님께서 주신 그 어떤 말씀이라도 틀림없다
వారు అలాంటి బలమైన నమ్మకాలను కలిగియున్నందున మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా ధృవీకరించినట్లుగా వారికి ఇవ్వబడిన బోధనలను వారు వెంబడించారు.
확신하기 때문에 그 주신 따라가는 역사를 우리가 성경에서 확인할 수가 있겠습니다.
చాలా ధన్యవాదములు.